క్రిస్మస్ అంటే ఈనాడు చాలా మందికి అదొక సంబరాలతో, పండగలతో, సంతోషాలతో ఏమండి చేసుకుంటూ సాగిపోతున్నారే కానీ వారి జీవితాల్లో మార్పు రావటం లేదు. వారి ఆలోచనలు మారట్లేదు, తలంపులు మారట్లేదు, ఉద్దేశాలు మారట్లేదు. అసలు ప్రభు యేసుక్రీస్తు వారు పుట్టాడు అంటానికి బదులుగా వచ్చాడు అనాలి. ఏమనాలి? పుట్టాడు అంటానికి బదులుగా వచ్చాడు. పుట్టాడంటే అప్పటి నుంచే ఉన్నాడా? ఆదిలో ఉన్న దేవుడు. చెప్పకుండా కనపరుచుకుందాం. ఆదిలో ఉన్నాడు కనుకనే పుట్టాడు అనే పదమునకు ముందు వచ్చాడు అనుకుంటే చాలా మంచిది. ఎందుకు వచ్చాడు ఆయన? ఈ లోకంలో అవతార పురుషులు వచ్చారు కానీ సంబరాలు చేశారు, సంతోషాలు చేశారు, ఎంజాయ్లు చేశారు, సుఖాలు అనుభవించారు, ఎన్నెన్నో చేశారు. కానీ ఈయన వచ్చినటువంటి వాడు పాపులను రక్షించడానికి వచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పాపుల కోసం ప్రాణం పెట్టడానికి వచ్చాడు. నశించిపోతున్నటువంటి వారిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చాను. చెప్పకూడదమ్మా, హల్లెలూయా. పండగలు చేసుకోవడానికి అందుకే వచ్చాడు. ఏమండి, అందుకు కేక్ కట్ చేసుకోవాలి, అదొక సంబరం. ఏమండి, కేక్ ఒకటి ఎడతారు, దాంట్లో ఒక కొవ్వొత్తి ఎడతారు, అది వెలిగిస్తారు. అది ఎలిగి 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 దాంట్లో ఉన్నదంతా కేక్ మీద పడుతుంది. ఆ కేక్ మీద పడిందంతా కేక్ తింటారు, రోగాలు వస్తున్నాయి, జబ్బులు వస్తున్నాయి. కొంతమంది కేక్ కట్ చేస్తుంటే వెనకాల ఒకడు బుష్ ఒకడు కొడతాడు, ఇటు ఒకడు కొడతాడు, అటు ఒకడు కొడతాడు. ఈ సంబరాలు అయిపోయినాయి. ఈ సంబరాలు, ఈ పండుగలు, ఈ డ్యాన్సులు, ఈ డ్రామాలు, ఈ క్యారల్స్, ఈ కేక్ కట్టింగులు, ఇదే పండుగ. క్రిస్మస్ అంటే ఏమిటో ఈనాడు ఈ పదములకు నిర్వచనం చాలా మందికి తెలుసు, కానీ నలుగురితో నారాయణ కులంతో గోవింద అన్నట్టుగానే జీవిస్తున్నారు. క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించుట, క్రీస్తును ఆరాధించుట, క్రీస్తును స్తుతించుట, క్రీస్తును మహిమపరచుట. ఈనాడు చాలా చోట్ల వేల కొలది రూపాయలు ఖర్చు పెడుతున్నారు. వేలే కాదు లక్షలండి. స్టేజీకి లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. దానికి డెకరేషన్ లక్ష రూపాయలు ఖర్చు పెడుతున్నారు.
దానికి ఏమండి సౌండ్ సిస్టమ్ లక్షలు, దానికి ఏమండి రకరకాలుగా లైటింగులు లక్షలు లక్షలు ఖర్చు పెడుతున్నారు. ఈ సంబరాలు, ఈ సంతోషాలు, ఈ ఆనందాలు వీటికి డబ్బులు ఖర్చు పెడుతున్నారు. కానీ దేవుడు చెప్పినట్లుగా చేయటం లేదు. క్రిస్మస్ అంటే ఒక భక్తుడు పాట రాశాడు, పంచుట లేనివానికి ఇచ్చుట. అది అమ్మా, పంచుట లేనివానికి ఇచ్చుట. ఎవరికి ఇవ్వాలి? పంచి పెట్టాలి. ఏంటి కేక్ ముక్కలు పంచి పెట్టాలా? ఏమండి? రెండవది లేని వారికి ఇవ్వాలి, లేని వారికి ఇవ్వాలి. యేసు ప్రభు మనకు రక్షణ ఇవ్వడానికే వచ్చాడు, రక్షించడానికి వచ్చాడు. యేసు ప్రభు భూలోకంలో ఆయన రక్షకుడిగా పుట్టాడు. ఆయన విశ్వాసం ఉంచినటువంటి వారికి రక్షణ భాగ్యం కలిగిద్దండి. ఈనాడు ఆ రక్షణ భాగ్యాన్ని చాలా మంది పోగొట్టుకుంటున్నారు. చూడు, మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో చూస్తే అక్కడ ఒక మాట మత్తయి భక్తుల ద్వారా జీవం కలిగిన దేవుడు తెలియజేశాడు.
ఆమె యొక్క కుమారుని కనును,
ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించును.
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును.
అది రక్షించును, రక్షించును. ఆత్మకు రక్షణ ఇచ్చాడు యేసు క్రీస్తు పుట్టుక ద్వారా. దేవునికి స్తోత్రం చెప్పండి. యేసుక్రీస్తు పుట్టుక ద్వారా ఆత్మకు రక్షణ, నశించిపోతున్న ఆత్మలకు రక్షణ, నరకానికి వెళ్ళబోతున్న ఆత్మలకు దేవుని బిడ్డలారా విముక్తి, విడుదల యేసు ప్రభు పుట్టుక ద్వారా కలిగింది. అందుకంటున్నాడు, ఆమె యొక్క కుమారుని కనును, ఆయన తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే విడిపించును గనుక ఆయనకు యేసు అని పేరు.
ఆయనే ఆయనకు యేసు అని
ఏ పేరట?
యేసు.
యేసు అనే పేరు, వేరొక పేరు కాదు. యేసు అంటే రక్షకుడు అని అర్థం. అమ్మా, యేసు అంటే రక్షకుడు. నీకు రక్షణ ఇచ్చేవాడు పుట్టాడు. అందుకు సంబరాలు కాదండి. నీకు రక్షణ, నీకు నాకు మనకు రక్షణ ఇచ్చేవాడు పుట్టాడు కనుక ఆ రక్షణ భాగ్యము ప్రార్థనల ద్వారా, స్తుతుల ద్వారా, ఆరాధన ద్వారా, వాక్యము ద్వారా మనం పొందుకుంటాం. రెండవది, యేసుక్రీస్తు పుట్టుట ద్వారా క్రీస్తు శకము, క్రీస్తు పూర్వము అనే తారీఖు ఏర్పాటు చేయబడింది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అదే క్రీస్తు పూర్వము అన్నారు, క్రీస్తు శకము అన్నారు. ప్రభుని దేవుని ప్రజలారా, యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం చదవండి.
ఆదియందు వాక్యముండెను.
ఆది యందు వాక్యముండెను,
వాక్యము దేవుని యొద్ద ఉండెను.
వాక్యము దేవుని యొద్ద ఉండెను.
వాక్యము దేవుడై ఉండెను.
అది అది వాక్యమే దేవుడై ఉండెను. దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. ఆది యందు ఏమున్నదట? వాక్యము ఉన్నది. ఆది.